వీక్షకులకు, మా ప్రియమైన ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు. భారతదేశం మొత్తం ఎంతో ఘనంగా జరుపుకునే పండగల్లో సంక్రాంతి ఒకటి. మరి ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అయితే ఇంకా చెప్పక్కర్లేదు. పండక్కి వారం రోజుల పాటు హడావిడి తప్పనిసరి. గొబ్బెమ్మలు, హరిదాసులు, ఆటపాటలు, కోడి పందాలు, పశువుల పూజలు, గాలిపటాల పోటీలు, ఇంకా ఎన్నెన్నో. పిల్లల నుండి పెద్దల వరకు జరుపుకునే ఈ సంక్రాంతి పండగ రోజు ఒక మంచి ఫినాన్షియల్ ప్లానింగ్ అడ్వైస్ కోసం let's ask Rao గారు. ఈ పండుగ సందర్భంగా మన వ్యూవర్స్ కి ఒక చిన్న ఫినాన్షియల్ ఫ్రీబీ ఇవ్వగలరా సార్?
డెఫినెట్లీ ఇందాక మీరు చెప్పినట్టుగా సంక్రాంతి అంటే కనుక భోగి పళ్ళు దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని మనం ఏంటంటే ఆ పండగ రోజు చేసుకునేటువంటి హడావిడి కావచ్చు, హరిదాసులు కావచ్చు, గొబ్బెమ్మలు కావచ్చు, కైట్ ఫ్లయింగ్ అనేటువంటిది. ఇప్పుడు ఈ కైట్ ఫ్లయింగ్ గురించి మనం వచ్చేటప్పుడు ఏంటంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ తెలంగాణ టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు kite flying and sweet kite festival and sweet festival అని చెప్పేసి అని ఏదైతే పెట్టారో దాన్ని డిస్కస్ చేసుకోవచ్చు. In fact kite flying versus financial planning అని చెప్పేసి అని.
ఇదేదో ఒక కొత్త రకంగా ఉంది sir, kite flying and financial planning.
Definitely make your finances fly high అని చెప్పేసి అని ఇవాళ ఎపిసోడ్ ఏదైతే ఉందో మనం డెడికేటెడ్గా కైట్ ఫ్లయింగ్లో తీసుకునేటువంటి స్టెప్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని మనం ఫైనాన్షియల్ ప్లానింగ్తో కోరిలేట్ చేసుకొని మనం కావాలి అంటే మాట్లాడుకోవచ్చు. జనరల్గా కైట్ ఫ్లయింగ్లో ఏంటంటే త్రీ మేజర్ పార్ట్స్ ఉంటాయి. అంటే ఎగరేయడానికి ముందు initial stages of kite ఫ్లయింగ్లో, తర్వాత గాలిపటం కొంచెం బాగా పైకి వెళ్ళిన తర్వాత ఏం చేయొచ్చు అనేటువంటిది, ఈ మూడు మేజర్ పార్ట్స్ కింద మనం డివైడ్ చేసుకొని డిస్కస్ చేసుకోవచ్చు.
Okay okay మనం ఇప్పుడు ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తే బాగుంటుంది అంటారు సార్?
సో ఇప్పుడు ఈ కైట్ ఫ్లయింగ్ ప్రాసెస్లో మూడు స్టెప్లు ఏవైతే చెప్పుకున్నామో, అంటే గాలిపటం ఎగరేయడానికి ముందు, గాలిపటం ఎగరేస్తున్న ఇనిషియల్ సందర్భంలో అండ్ గాలిపటం బాగా పైకి వెళ్ళిన తర్వాత అని చెప్పేసి. దీంట్లో ఫస్ట్ పాయింట్ కింద మనం మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు ఆ, గాలిపటం కావచ్చు, మాంజా కావచ్చు, ఈ రెండు చాలా క్రూషియల్ ప్రాసెస్ అనేటువంటిది. అంటే ఆ సెలెక్షన్ అనేటువంటిది ప్రాపర్గా జరగాలి. సో మనం ఫైనాన్షియల్ ప్లానింగ్లో కూడా చెప్పేటప్పుడు ఏంటి అంటే మనకున్నటువంటి ఆర్థిక లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో సులువుగా, సునాయాసంగా, సురక్షితంగా చేరుకోవాలి. షార్టెస్ట్ అండ్ సేఫెస్ట్ వేలో అచీవ్ అవ్వాలి అనుకునేటప్పుడు సరైనటువంటి రైట్ స్ట్రాటజీ, ఫైనాన్షియల్ స్ట్రాటజీ కావాలి. రెండోది సూటబుల్ ఫైనాన్షియల్ ప్రోడక్ట్స్, మన రిస్క్ ప్రొఫైల్కి తగ్గట్టుగా సూటబుల్ ఫైనాన్షియల్ ప్రోడక్ట్స్ అనేటువంటి చాలా ఇంపార్టెంట్ అవుద్ది. ఇప్పుడు ప్రపంచంలో ఏంటంటే అనేక రకాల ఫైనాన్షియల్ ప్రోడక్ట్స్ ఉన్నాయి కాబట్టి and different types of financial strategies ఉన్నాయి. ఈ స్ట్రాటజీస్ని సెలెక్ట్ చేసుకుంటూ మనకి ఉన్నటువంటి different types of financial ప్రోడక్ట్స్ని రెండింటిని కలుపుకొని చూసుకుంటే బ్రహ్మాండమైనటువంటి స్ట్రాటజీ అండ్ సరైనటువంటి ప్రోడక్ట్స్ వస్తాయి. గాలిపటం ఎగరేయడానికి ముందు ఏదైతే ఉంటుందో అక్కడ కూడా కొన్ని మేజర్ స్టెప్స్ అనేటువంటివి చూసుకోవాల్సి వస్తుంది. అంటే ఆ, మొత్తం అన్ని ఐటమ్స్ రెడీగా ఉన్నాయా లేదా, ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేయగలుగుతామా లేదా అనేటువంటిది ఎలా అయితే మనం చూసుకుంటామో అదే రకంగా ప్లాన్ కూడా ఫుల్ ప్రూఫ్ కింద ఉండగలగాలి. ఉంటే కనుక డెఫినెట్లీ మనం అనుకున్న లక్ష్యాలు సులువుగా, సురక్షితంగా, సునాయాసంగా చేరుకోవచ్చు అని చెప్పేసి అని చెప్పొచ్చు. దీంట్లో ఏంటి అంటే ముఖ్యంగా మనం ఏంటంటే మాంజాని ఏదైతే మనం ఎగరేస్తూ ఉంటామో ఎగరేస్తున్నప్పుడు చేతులు తెగేటువంటి అవకాశం ఉంటుంది, లేదంటే ఎవరికైనా దెబ్బలు తగిలేటువంటి అవకాశం ఉంటుంది.
Yes sir.
So ఆ టైంలో కొంత ప్రొటెక్షన్ అనేటువంటి తీసుకుంటూ ఉంటాం. అలాగే మనం ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయడానికి ముందు ప్లాన్ ఏతో పాటు ప్లాన్ బి, ప్లాన్ సి కూడా ప్రూవెన్ రిటర్న్గా డ్రాఫ్ట్గా డ్రాఫ్ట్ రూపంలో ఉంటే కనుక ప్రమాదాలు జరిగినా కూడా ప్లాన్ ఏ నుంచి ప్లాన్ బికి ఈజీగా మారగలుగుతుంటాం. సో చాలా మంది ఏమనుకుంటారంటే ఓకే నేను ఎగరేయగలను కదా అనేటువంటి కాన్ఫిడెన్స్తో ఉంటారు, నేను తీసుకెళ్ళగలను, నేను నాకు ఆల్రెడీ వచ్చు కదా అని చెప్పేసి. But still expect the unexpected అనేటువంటి పద్ధతుల్లో మనం మాట్లాడుకునేటప్పుడు ఈ రిస్క్లు ఏవైతే ఉంటాయో ఆ రిస్క్లు మనకు తెలిసినవి ఉంటాయి. జనరల్గా లైఫ్లో వచ్చేటప్పటికి ఏంటంటే హెల్త్ రిస్క్ కావచ్చు, డిసబిలిటీ రిస్క్ కావచ్చు, లైఫ్ రిస్క్ కావచ్చు, జాబ్ రిస్క్ కావచ్చు. ఇలాంటి రిస్కులకి అన్నిటికీ కూడా మనం ప్రిపేర్డ్గా ఉంటే మనం ప్లాన్ ఏదైతే వేసుకుంటున్నామో, డిజైన్ చేసుకుంటున్నామో, లేదంటే మనం గాలిపటం ఏదైతే ఎగరేయాలనుకుంటున్నామో అది క్లియర్ కట్గా పైకి ఎగిరేటువంటి అవకాశం ఉంటుంది. అండ్ మన ప్లాన్కి స్టిక్ అయ్యి ఉండేటువంటి అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. డిస్టర్బెన్సెస్ వచ్చినా కూడా డిస్ట్రాక్షన్స్ ఉండవు అప్పుడు. సో డిస్టర్బెన్సెస్ వచ్చినా కూడా ఈజీగా మనం ఎగ్జిక్యూట్ చేయగలుగుతామని చెప్పేసి అని చెప్పుకోవచ్చు.
సో మనం ఇప్పుడైతే గాలిపటం ఎగరేసాం సార్, I mean investment చేసాము. సో నెక్స్ట్ ప్రొసీజర్ ఏంటి సార్?
సో ఇక్కడ గాలిపటం ఎగరేస్తున్నాము అంటే కనుక ఇన్వెస్ట్మెంట్ ఒక్కటే కాదు, మొత్తం కాంప్రహెన్సివ్ ఫైనాన్షియల్ ప్లానింగ్లో వచ్చేటప్పటికి అన్ని రకాల పారామీటర్స్ని కూడా తీసుకుంటాం. సో ఆ పారామీటర్స్కి వచ్చేటప్పుడు ఏంటంటే ఇన్కమ్ ఎక్స్పెన్సెస్ కావచ్చు, అసెట్ లయబిలిటీస్ కావచ్చు, రిస్క్ ప్లానింగ్ కావచ్చు, ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ కావచ్చు, రిటైర్మెంట్ ప్లానింగ్ కావచ్చు, అసెట్ ట్రాన్స్ఫర్ ప్లాన్ ఏదైతే ఉందో అది కావచ్చు. ఇవన్నీ కాంప్రహెన్సివ్గా తీసుకుంటాం. అంటే ఇప్పుడు మనం గాలిపటం ఎగరేయడానికి ముందు జస్ట్ ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ మాత్రమే అనుకుంటే కనుక సో ఆడియన్స్లో చాలా వరకు కరెక్ట్ చేసుకోవాల్సినటువంటి సందర్భం ఉంటుంది. సో కాంప్రహెన్సివ్ ఫైనాన్షియల్ ప్లానింగ్ వచ్చేటప్పటికి ఇది. దీంట్లో గాలిపటం జస్ట్ ఇప్పుడే ఎగరేయడానికి ముందు మనం ప్లాన్ చేస్తున్నాం ఏంటంటే ఇనిషియల్ స్టేజెస్లో మాంజాన్ని చాలా బాగా కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాం. సో Control చేస్తుంటేనే గాలిపటం గాలిపటం ఏదైతే ఉందో అది స్థిరంగా పైకి వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటుంది అని చెప్పేసి.
Okay sir.
సో ఫస్ట్ వచ్చేటప్పటికి కంట్రోల్ your cash flows అంటాం. అంటే మనకు వస్తున్నటువంటి మనీ ఏదైతే ఉందో దాన్ని బాగా కంట్రోల్ చేసుకోగలగాలి. తర్వాత ఏంటంటే ఫస్ట్ పాయింట్లో మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఈ క్యాష్ ఫ్లోస్ ఏవైతే ఉంటాయో ఇన్కమ్ కావచ్చు, ఎక్స్పెన్సెస్ కావచ్చు, ఇన్కమ్ పెంచుకోవడానికి మార్గాలు ఏవైతే ఉన్నాయో అవన్నిటినీ కూడా అన్వేషించి క్యాష్ ఫ్లోస్ని పెంచుకోవడానికి ట్రై చేయడం, అండ్ ఉన్న ఖర్చులు ఏవైతే ఉన్నాయో ఖర్చుల్ని కంట్రోల్ చేయడానికి కూడా మనం చేయగలగాలి. అంటే ఓవరాల్గా మనకు వస్తున్నటువంటి ఆదాయం కావచ్చు, ఖర్చులు కావచ్చు, దాన్ని కంట్రోల్ చేయగలగాలి. ఇదేంటి అంటే ఇనీషియల్గా ఉన్నటువంటి మాంజాన్ని ఎలా అయితే మనం కంట్రోల్ చేస్తామో ఫైనాన్షియల్ ప్లానింగ్లో కూడా చేయాల్సినటువంటి పాయింట్ కింద చెప్పుకోవచ్చు. రెండోది వచ్చేటప్పటికి గాలిపటం బాగా పైకి వెళ్తున్నది అనుకునేటప్పుడు ఇంకొక హ్యాండీగా ఒక స్పూల్ ఏదైతే ఉంటుందో ఆ స్పూల్ని కూడా మనం హ్యాండీగా ఉంచుకోవాలి. అది ఎందుకంటే కనుక ఒకవేళ అనుకున్నదంతా కూడా అయిపోతున్నది అనుకునేటప్పుడు, లేదంటే ఒకటి ఏదైనా ప్రమాదం జరుగుతున్నప్పుడు లేదంటే అవకాశం వచ్చింది అనుకునేటప్పుడు ఏంటంటే ఇంకోటి అందుబాటులో రెడీగా ఉంచుకోవాలి.
Yes sir.
సో దానికోసం ఏంటంటే మన దగ్గర ఉన్నటువంటి ఫండ్స్ లోంచి కొంతవరకు కంటింజెన్సీ కోసం కావచ్చు, ఆపర్చునిటీ కోసం కావచ్చు, రెండిటికి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫండ్స్ అనేటువంటివి అలొకేట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. పాత రోజుల్లో ఏంటంటే ప్రమాదం ఎప్పుడైనా రావచ్చు, లేదంటే ఆపద ఎప్పుడైనా రావచ్చు, దానికోసం మన దగ్గర కొంత అమౌంట్ రెడీగా ఉండాలి అని చెప్పేసి అని చెప్తూ ఉంటారు. బట్ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఏంటంటే ఎమర్జెన్సీతో పాటు ఆపర్చునిటీ కూడా ఎప్పుడైనా రావచ్చు. సో ఈ రెండు ఫండ్స్ అనేటువంటిది మన చేతుల్లో అందుబాటులో ఉంచుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే గాలిపటం కొంచెం స్టెబిలైజ్ అవ్వడానికి బాగా కష్టపడాల్సి వస్తుంది మనం. అంటే బాగా పైకి వెళ్ళిన తర్వాత దాన్ని మేనేజ్ చేయడం ఈజీయే కానీ బట్ ఇనిషియల్గా పైకి తీసుకెళ్ళడానికి అయితే కనుక బాగా కష్టపడాల్సినటువంటి అవసరం ఉంటుంది. అటువంటి సిచ్యువేషన్లో ఏంటి అంటే ఇనిషియల్ డిస్టర్బెన్సెస్ ఏవైతే ఉంటాయో గాలిపటాన్ని స్థిరీకరించడానికి కావచ్చు, మన ఫైనాన్సెస్ని స్థిరీకరించడానికి కావచ్చు, ఎమోషనల్ ఇంబ్యాలెన్సెస్ కావచ్చు, ఫ్యామిలీకి ఉండేటువంటి రిక్వైర్మెంట్స్ కావచ్చు, వీటిల్లో ఎక్కడ డిస్ట్రాక్షన్స్ వచ్చినా కూడా మొత్తం ప్లాన్ అంతా కూడా డిస్టర్బ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇనిషియల్ లెవెల్లో ఈ ప్లాన్ని ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేసుకుంటున్నప్పుడు ఆ డిస్టర్బెన్సెస్ ఏవైతే ఉన్నాయో ఆ డిస్టర్బెన్సెస్ని మనం మేనేజ్ చేసుకోగలిగితే డెఫినెట్లీ గాలిపటం బాగా పైకి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. అంటే మన ఫైనాన్సెస్ ఏవైతే ఉంటాయో బాగా ఫ్లై అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ మేజర్ ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే హ్యూమన్ ఎమోషన్స్ అనేటువంటిది. మన టీంలో ఒక మెంబర్ చెప్తూ ఉంటారు, సార్ ఎమోషన్స్ కంట్రోల్ చేసుకున్నా కూడా మార్కెట్స్ ఎప్పుడు, మార్కెట్ తాలూకా రిటర్న్స్ ఎప్పుడు మనల్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటాయని చెప్పేసి. కొంతమంది ఏమనుకుంటారంటే మొదటి రెండు మూడు సంవత్సరాల్లోనూ మొదటి సంవత్సరంలోనూ మంచి ఫలితాలు రావాలి, మంచి రిటర్న్స్ రావాలి, మంచి ఇన్కమ్ రావాలి అని చెప్పేసి అని ఒక ఇన్వెస్ట్మెంట్ నుంచి ఇంకో ఇన్వెస్ట్మెంట్కి, ఇంకొక ఇన్వెస్ట్మెంట్ నుంచి వేరే ఇన్వెస్ట్మెంట్కి జంప్ చేస్తూ ఉంటారు. ఎక్కడైనా సరే ఫలితం కనబడట్లేదు అంటే కనుక ఇమీడియట్గా డిసప్పాయింట్ అయిపోయి ఒకదాని నుంచి ఇంకో దానికి మారుతూ ఉంటారు. అది చేయాల్సినటువంటి యాక్చువల్గా అయితే కనుక అవాయిడ్ చేయాల్సినటువంటి మిస్టేక్ అది. మనం ఇనిషియల్గా ప్లాన్ ఏదైతే డ్రాఫ్ట్ చేసుకుంటున్నామో ఇలాంటి అన్ అండర్ పర్ఫార్మింగ్ అసెట్స్ని మనం ఎప్పుడు రివ్యూ చేసుకుంటాము, ఎప్పుడు మారుతాము అనేటువంటి ప్లాన్ ప్రాపర్గా డ్రాఫ్ట్ చేసుకుంటే కనుక బ్రహ్మాండంగా ఫైనాన్షియల్ ప్లానింగ్ ఉంటుంది. అండ్ గాలిపటం కొంచెం పైకి ఎగురుతున్నప్పుడు ఏంటి అంటే ప్రాపర్గా ట్రాక్ చేసుకుంటే సరిపోద్ది. ప్రాబ్లం ఏమవుతుందంటే ఇనిషియల్ గాలిపటం ఎగురుతున్నంతసేపు బాగానే ఉంటుంది, బాగా పైకి వెళ్తున్నప్పుడు ఏంటంటే ఇంకాస్త జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. అప్పుడే ప్రమాదాలు చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అంటే మనం ఇంతసేపు కష్టపడ్డ శ్రమ ఏదైతే ఉందో అది మొత్తం వృధా అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇంకా పైకి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ఆలోచన అని చెప్పేసి చెప్పుకోవచ్చు మనం.
సో ఇప్పుడు గాలిపటం ఎగిరేటప్పుడు మనం ఎంత డెడికేషన్, ఎంత ఎఫెక్ట్ పెట్టాలో చెప్పారు. అలానే మనం ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు అంతే టైం, అంతే ఎఫెక్ట్ పెట్టాలా సార్ దాని మీద?
సో డెఫినెట్లీ ఇప్పుడు ఏదైతే మీరు మానిటరింగ్ the progress అని చెప్పేసి అని ఏదైతే ఉంటుందో ఫైనాన్షియల్ ప్లానింగ్లో కావచ్చు, గాలిపటం ఎగురుతున్నప్పుడు కావచ్చు, కంటిన్యూస్గా మనం I focus ఏదైతే ఉంటుందో ఫోకస్తో పాటు డెడికేషన్ ఏదైతే ఉంటుందో అంతా కూడా దాని మీదే ఉంటుంది. ఒకటి మాంజా మీద ఉంటుంది, రెండోది గాలిపటం మీద ఉంటుంది. ఈ రెండింటిని మనం ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉంటాం. ఫైనాన్షియల్ ప్లానింగ్లో వచ్చేటప్పుడు కూడా ఏంటి అంటే మనం ఎంతవరకు వెళ్ళాము ఏంటి అనేటువంటిది ఇనిషియల్ స్టేజెస్లో అయితే కనుక ఆల్మోస్ట్ ప్రతి రోజు, ప్రతి వారం, ప్రతి నెల మానిటర్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది.
Okay sir.
But బండి ఒకసారి గాడిలో పడిన తర్వాత లేదంటే గాలిపటం స్ట్రీమ్ లైన్ అయిన తర్వాత కావాలి అనేటప్పుడు కొంత రిలాక్సేషన్ అనేటువంటిది జరగవచ్చు. ఇక్కడ ఈ ట్రాకింగ్ ఏదైతే ఉంటుందో, so track your financial journey కావచ్చు, ప్లాన్ ఎగ్జిక్యూషన్లో కావచ్చు. సో కొన్నిసార్లు ఏంటంటే ప్లాన్ బాగా గీసుకుంటాం, బట్ ఎగ్జిక్యూషన్కి వచ్చేటప్పటికి టైం లేకపోవడము, లేదంటే ఎనర్జీ లేకపోవడము, లేదంటే వేరే ఇమీడియట్ కన్స్ట్రెయిన్స్గా ఏవైతే అటెండ్ అవ్వాల్సి వస్తుంటుందో అవన్నీ దానికి దాని మీద టైం వెళ్ళిపోతుంది తప్పించి మనం ఎగ్జిక్యూషన్ మీద ఉండిపోం. సో చాలామంది ఏంటి అంటే ప్లాన్ చేయడం ఒక ఎత్తు, ఎగ్జిక్యూట్ చేయడం ఇంకొక ఎత్తు అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. సో ఈ మానిటరింగ్ ఏదైతే ఉంటుందో, ఒక కుటుంబ పెద్దగా కుటుంబంలో అందరూ పండగ వాతావరణం కావాలి అనుకునేటప్పుడు అందరూ సమానంగానే ఫెస్టివల్ జరుపుకుంటూ ఉంటారు, సెలబ్రేట్ చేసుకుంటారు. సో ఫైనాన్షియల్ ప్లానింగ్లో కూడా మనకు ఆ ఫైనాన్షియల్ సెలబ్రేషన్ రావాలి అనుకునేటప్పుడు, మన ఫైనాన్సెస్ ఫ్లై హైగా ఉండాలి అనుకునేటప్పుడు కుటుంబంలో ప్రతి ఒక్కరు వాళ్ళ తాలూకా బాధ్యతలు ఏవైతే ఉంటారో వాయి అది వాళ్ళు నిర్వర్తించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒక మేజర్ పాయింట్ కింద ఏంటంటే, ఒక హెడ్ డిజైన్ చేశాడు అనుకున్నాం, ఒక ఫైనాన్షియల్ ప్లాన్ ఏదైతే ఉంటుందో కుటుంబ పెద్ద ఎవరైతే ఉన్నారో వాళ్ళు డిజైన్ చేశారు. ఇప్పుడు దాన్ని సరిగ్గా మాని సరిగ్గా ఎగ్జిక్యూట్ అవుతుందా లేదా అనేటువంటిది మానిటర్ చేయాల్సింది ఏంటి అంటే, మన ఇంట్లో హోమ్ మినిస్టర్ అని చెప్పేసి అంటూ ఉంటాం. హోమ్ మినిస్టర్, ఫైనాన్స్ మినిస్టర్ జనరల్గా స్పౌస్ కిందే ఉంటారు. అంటే ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాన్ని సరిగ్గా సగ ఇంప్లిమెంట్ అవుతుందా లేదా అనేటువంటిది ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకుంటూ ఉంటే ఇనిషియల్ హికప్స్ ఏవైతే ఉన్నాయో ఇనిషియల్ హికప్స్ దాటి ఖచ్చితంగా కైట్ ఏదైతే ఉంటుందో బాగా ఎగిరేటువంటి అవకాశం ఉంటుంది. మన ఫైనాన్సెస్ కూడా ప్రాపర్గా ప్లాన్డ్గా ఎగ్జిక్యూట్ చేసుకుంటూ మానిటర్ చేసుకుంటూ ఉంటే డెఫినెట్గా will be able to achieve financial freedom అని చెప్పేసి చెప్పుకోవచ్చు.
Okay sir. So మనం ఇప్పుడు గాలిపటం ఎగరేయడానికి మెయిన్ గా కావాల్సింది గాలి సార్. అలానే గాలే విలన్ కూడా. అలానే ఇన్వెస్ట్మెంట్ లో కూడా ఏమన్నా ఉందా ఇలాంటిది?
సో ఇక్కడ మేజర్ సపోర్టింగ్ ఏదైతే ఉందో గాలి అని చెప్పేసి అని చెప్పుకుంటున్నాం. బట్ మేజర్గా కైట్ అండ్ ఈ కైట్ ఎగరేస్తున్న వాళ్ళ తాలూకా స్కిల్ సెట్స్ అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. అండ్ ఇక్కడ మేజర్ మన పాయింట్ ఏంటి అంటే ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ కావచ్చు, ఫైనాన్షియల్ ప్లానింగ్ కావచ్చు, మన తాలూకా ఎవరైతే ఎగరేస్తున్నారో ఆ ఫైనాన్షియల్ ప్లానింగ్ డ్రాఫ్ట్ చేసి ఇంప్లిమెంట్ చేసి ఎగ్జిక్యూట్ చేసి మానిటర్ చేస్తున్నారో వాళ్ళ తాలూకా స్కిల్ సెట్ బట్టి ఆధారపడి ఉంటుంది. జనరల్గా మనం ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్స్లోకి వచ్చేటప్పటికి స్టాక్ మార్కెట్లో పెరుగుతూ ఉండడం, పడుతూ ఉండడం, సైడ్ వేస్లో ఉండడం అనేది సహజం. అలాంటి సిచ్యువేషన్లో కూడా మన తాలూకా కాన్ఫిడెన్స్ని, ఎమోషన్ని, డెడికేషన్ని, ఫోకస్ని వదులుకోకుండా ఉంటే గాలి ఎలాంటి గాలి వచ్చినా కూడా గాలిపటం అనేటువంటిది సరిగ్గా ఎగరేయగలిగేటువంటి స్కిల్ సెట్ ఎగరేస్తున్న వాళ్ళ దగ్గర ఉంటుంది. సో దానికి కావాల్సినటువంటి ప్రాపర్ ఫైనాన్షియల్ గైడెన్స్ మీ దగ్గర ఉన్నా, లేదా financial knowledge and skill set and expertise మీ దగ్గర ఉన్నా కూడా ఎటువంటి గాలి వచ్చినా కూడా అది విలన్ కింద కాదు, మీకు సపోర్ట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు దీన్ని మనం ఫైనాన్షియల్ ప్లానింగ్ అన్వయించుకోవాల్సి వచ్చినప్పుడు జాబ్ లాసెస్ వచ్చినా, లేదంటే జాబ్ హైక్ వచ్చినా, ఎమర్జెన్సీ వచ్చినా, ఆపర్చునిటీ వచ్చినా, లేదా మార్కెట్లు పెరుగుతున్నా మార్కెట్లు పడుతున్నా, ట్యాక్స్ ప్లానింగ్ కొత్త స్లాబ్ ఉన్నా పాత ప్లాన్ న్యూ రెజీమ్ ఉన్నా ఓల్డ్ రెజీమ్ ఉన్నా, వీటితో సంబంధం లేకుండా మన తాలూకా ఫ్యామిలీ ఫైనాన్సెస్ ఏవైతే ఉన్నాయో, ఫ్యామిలీ ఫైనాన్సెస్ కన్నా ముందు ఫ్యామిలీ ఫైనాన్షియల్ గోల్స్ ఏవైతే ఉన్నాయో, ఆస్పిరేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఈజీగా అచీవ్ చేయొచ్చు అని చెప్పేసి అని మనం చెప్పుకోవచ్చు. సో ఇక్కడ ఏంటంటే గాలితో పాటు ఎగరేసే వాళ్ళ తాలూకా నైపుణ్యం ఏదైతే ఉందో అది చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. గాలి ఎటైనా వీయొచ్చు, బట్ నిజంగా నడిపించడం మనకు తెలిస్తే కనుక we'll be able to take it forward.
Thank you sir, thank you so much for your valuable time and wonderful information sir. Final గా మన వ్యూవర్స్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
సో చెప్పాలి అనుకునేటప్పుడు ఫైనాన్షియల్ ప్లానింగ్ అంటేనే ఒక పెద్ద ఓషన్. అందులోకి ఇన్వెస్ట్మెంట్స్ గురించి, ట్యాక్స్ ప్లానింగ్ గురించి, రిస్క్ ప్లానింగ్ గురించి, రిటైర్మెంట్ ప్లానింగ్ గురించి చాలా చెప్పొచ్చు. బట్ మేజర్గా అంటే మనం డిస్కస్ చేస్తున్నప్పుడు గుర్తొచ్చింది ఏంటంటే ఒక ఫైనా కైట్ ఫ్లయింగ్ గురించి వచ్చేటప్పుడు మనం చిన్నప్పుడు ఏంటంటే మన పేరెంట్స్ తాలూకా సహాయం మీదో, లేదంటే గ్రాండ్ పేరెంట్స్ తాలూకా సహాయం మీదో, ఫ్రెండ్స్ తాలూకా సహాయమో, రిలేటివ్స్ తాలూకా సహాయం తీసుకొని చెప్పేసి మనం కైట్ ఫ్లయింగ్ అనేది నేర్చుకున్నాం. బట్ ఈ ఇప్పుడున్నటువంటి కాంప్లెక్స్ ఫైనాన్షియల్ వరల్డ్లో ఒక సరైనటువంటి స్ట్రాటజీ డిజైన్ డిఫైన్ చేసుకోవడం అండ్ సరైనటువంటి ఫైనాన్షియల్ ప్రోడక్ట్ని డిఫైన్ చేసుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే do it yourself kind of investors ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలియాలి అండ్ దానికి కావాల్సిన టైం ఉండాలి అండ్ ఎఫర్ట్ అనేటువంటిది ఇవాల్యుయేట్ చేసుకోవడానికి ఎఫర్ట్ కూడా కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ మూడు చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. బట్ అది లేనటువంటి వాళ్ళు అంటే ఆ ఇన్ఫర్మేషన్ కావచ్చు, టైం కావచ్చు, ఎఫర్ట్ కావచ్చు, ఈ మూడు పెట్టలేని వాళ్ళకి ఏంటంటే ఒక ప్రొఫెషనల్ గైడెన్స్ తీసుకుంటే కనుక ఒక ఫైనాన్షియల్ ప్లానర్ కావచ్చు, ఒక కాంప్రిహెన్సివ్ ఫైనాన్షియల్ కన్సల్టెంట్ కావచ్చు, especially make sure they are SEBI registered అని చెప్పేసి, లేదంటే పిఎఫ్ఆర్డిఏ రిజిస్టర్డ్ కావచ్చు, లేదంటే రెగ్యులేటెడ్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్స్ ఎవరైతే ఉంటారో, రిజిస్టర్డ్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ తాలూకా సహాయ సహకారాలు తీసుకుంటే డెఫినెట్లీ మీకు కాంప్రిహెన్సివ్ ఫైనాన్షియల్ ప్లానింగ్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
Yes sir.
అండ్ ఇక్కడ ఆడియన్స్ కూడా చూడాల్సింది ఏంటి అంటే కేవలం ఏదో ఒక ఫైనాన్షియల్ ప్రోడక్ట్ మీదో ఒక ఫైనాన్షియల్ స్ట్రాటజీ మీదో కాకుండా కాంప్రిహెన్సివ్గా హోలిస్టిక్గా ఉండేలాగా తీసుకోగలిగితే లాంగ్ రన్లో మీ కుటుంబం తాలూకా ఆర్థిక భవిష్యత్తు బాగుంటుంది. And at the same time financial goals and aspirations ఏవైతే ఉన్నాయో మనం చెప్పినట్టుగా సులువుగా, సునాయాసంగా, సురక్షితంగా అచీవ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది.
Yes sir.
కాబట్టి so let the audience take a view on that. And once again let me wish them happy Sankranti to everyone. అలాగే శ్రీవల్లికి కూడా happy Sankranti.
Thank you sir, once again happy Sankranti sir. ఒక గాలిపటం ఎగరడానికి ప్రీ ప్రిపరేషన్, డెడికేషన్, ట్రాకింగ్ ఇలా ఎన్నో ప్రొసీజర్స్ ఉన్నాయి. మరి మీరు కూడా ఇలా జస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎలా? మీకు కూడా ఒక ప్లానింగ్, రీసెర్చ్, అడ్వైజ్ ఉండాలి కదా. మీ ఆర్థిక జీవితం కూడా గాలిపటం లాగా స్కై హైకి రీచ్ అవ్వాలని కోరుకుంటూ ఈ రోజు చెప్పిన సజెషన్ ని పాటిస్తారని ఆశిస్తూ మరొకసారి మీకు మీ కుటుంబానికి సంక్రాంతి శుభాకాంక్షలు. And Srivalli signing off.